హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. పాపం మా మేడంకి 2 రోజులు ఇంకా టాబ్లెట్లు తిని తిని నోరు సెడిపోయింది పాపం, ఫీవర్ వచ్చి. నాకు ఏదైనా పచ్చడి చేసి పెట్టమంటే ఇలా రాగి సంగటి పచ్చడి చేసి పెట్టినానబ్బా. కొత్తిమీర పుదీనా పచ్చడి నోటికి భలే రుచిగా ఉంటుంది. మా అవ్వోళ్ళు అయితే మాకు ఇది బాగా చేసి పెట్టేవాళ్ళు, ఫీవర్ టైంలో భలే ఉంటుంది. పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట ఎత్తుకోండా. కాడలతో సమానం ఎత్తుకుందాం కొత్తిమీర. ఒక కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటా ఉండాను. ఒక పెద్ద ఆనియన్ అయితే వేసుకుంటా ఉండ, చిన్నగా ఉంటే 2 వేసుకోండి. తెల్లుల్లిపాయలు ఒక 5 ఇంకా ఒక 6 వేసుకుందాము. పచ్చిమిరకాయలు అయితే నేను ఇక్కడ 5 వేసుకోండా, మేడం వాళ్ళు కారం చాలా తక్కువ తింటారు, మీరు ఇంకా ఒక 2 వేసుకోండా. టమాటా పండ్లు అయితే 3 వేసుకోండా, మీడియం సైజు. సాల్ట్ ఒక స్పూన్ వేసేసి ఇలా కొంచెం బాగా మగ్గనిస్తాం ఇది. ఇప్పుడు పుదీనా ఒక కట్టంతా అంటే ఒక కప్పు వేసుకో ఉండాను. ఇది కొంచెం బాగా ఇలా మగ్గనిస్తాము. ఇది మగ్గినాక కొత్తిమీర వేసుకుందాం దీంతో. ఇప్పుడు ఒక కప్పు కొత్తిమీర వేసుకుందాము. కాడలతో సమానం వేసుకుంటే బాగుంటుంది పచ్చడికి ఎప్పుడుమే కానీ. ఉత్త ఆకులు ఆకులు వేసుకుంటారు కొందరు, అదైతే నేను వేసుకునే లేదు. మా మేడం ఉంటే కూడా అలానే ఒలిచిస్తుంది, అసలు దాంతో ఏం టేస్ట్ రాదు. మా మేడం లేనప్పుడు చేస్తాను ఇలాంటివంతా. ఆఫీస్ వర్క్లో ఉండి ఇప్పుడు చూసుకోలేదు, ఎప్పుడన్నా వీడియో చూసినప్పుడు అడుగుతారనమాట. కానీ టేస్ట్గా ఉందని తింటారు లాస్ట్కి. వాటర్ అంతా పోయినాక నేను ఒక అర్ధం నింపండు సైజులో చింతపండు వేసుకుంటా ఉన్నాను. హాఫ్ కప్ అంతా నేను వేయించి పెట్టిండే శనగ గింజలు అయితే వేసుకుంటా ఉన్నాను. అంటే మన చేతిలో ఒక చేయండి. ఇది కొంచెం బాగా ఆరని మగ్గిపోయింది. పక్కల సంగటి ఉడికిపోయింది, కలికేసుకుందాం రండి. సంగటి కలికేటప్పుడు బాగా ఇలా ఈడ్చి కలికినాం అనుకోండి, ఉంటలు అయితే పట్టదు. అంటే ఇది ఏమన్నా ఫుల్ వీడియో కావాలంటే నాకు కమెంట్ చేయండి, నేను సంగటి పెడతాను. ఓన్లీ నేను కలికేసి ముద్దెట్లా కొడతాను అది మాత్రం పెట్టినాను. ప్లేట్ పైన చన్నీళ్ళు అద్దుకొని ఇలా అయితే నేను ఉంటలు చేసేస్తాను. తెలిసి ఉంటుంది, తెలియకుండా ఉండేళ్ళకి తెలుసుకుంటారని పెట్టినానబ్బా అంతే. ఆకు బాగా చల్లారిపోయింది, మిక్సీలో వేసుకుందాము. ఇంకొక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. మనం ఒక స్పూనే కదా వేసుకున్నాము, ఇంకా ఒక స్పూన్ వేసేసి మిక్సీ ఇలా మెత్తగా, చాలా మెత్తగా వద్దు, ఇంత మాత్రం ఉంటే చాలు పట్టుకుందాము. ఫ్రెండ్స్, మన వీడియో చాలా మంది అయితే చూస్తూ ఉండారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. మధ్యలో ఇలా చెప్పినానని తిట్టుకోవద్దండప్ప. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి, కాలు స్పూను ఆవాలు వేసి, కాలు స్పూను మినపప్పు, కాలు స్పూను శనగపప్పు వేసి ఇలా ఫ్రై చేసి ఎత్తుకుందాము. 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసి తిరగబాతి వేసుకుంటే సూపర్గా రెడీ అయిపోతుంది. ప్లీజ్ మర్చిపోకుండా ఈ వంటాం ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నింకానే నా వీడియోస్ ముందరకు అనేది పోతుంది. పచ్చడి సంగటి సింపుల్గా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.